శ్రీమాత్రే నమః. ఈ రాసుల వారికి సమస్యలు, వివాదాల నుంచి విముక్తి, మనశ్శాంతి లభిస్తుంది. నవంబర్ పదహారున వృశ్చిక రాశిలో రవి బుధులు కలిసి బుధాదిత్య యోగాన్ని కలిగిస్తారు. ఈ విశిష్ట కలయిక దాదాపు నెల రోజుల పాటు వ్యక్తిగత, ఆర్థిక, కుటుంబ సమస్యల నుంచి విముక్తిని అందిస్తుంది. వృషభం, కర్కాటకం, సింహం, తుల, వృశ్చికం, మకర రాశుల వారికి అదృష్టం కలిసి వచ్చి మనశ్శాంతి, ఆర్థిక వృద్ధి, ఉద్యోగంలో పురోగతి లభిస్తాయి. ఈ నెల పదహారున రవి ఈ రాశిలో ప్రవేశించి బుధుడితో కలిసి సుమారు నెల రోజుల పాటు ఈ బుధాదిత్య యోగాన్ని కలిగిస్తాడు. వృషభ రాశి. ఈ రాశికి సప్తమ స్థానంలో ఈ రెండు గ్రహాలు కలవడం ఈ రాశి వారికి అత్యంత శుభప్రదం. అనుకున్న పనులన్నీ అనుకున్నట్లు పూర్తవుతాయి. చాలా కాలంగా వదలకుండా పీడిస్తున్న ఆర్థిక సమస్యల నుంచి పూర్తిగా బయటపడే అవకాశం ఉంది. ఎవరికీ చెప్పుకోలేని వ్యక్తిగత సమస్యల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. కర్కాటకం. ఈ రాశికి పంచమ స్థానంలో రవి బుధుల యుతి వల్ల ఈ రాశిలో నైపుణ్యాలు, సమర్థత, శక్తి సామర్థ్యాలు బాగా మెరుగుపడతాయి. వ్యక్తిగత ఆర్థిక సమస్యలే కాక ఉద్యోగ, వృత్తి, వ్యాపార సమస్యలు కూడా ఊహించని మార్పులు లభిస్తాయి. అనుకోకుండా వ్యక్తిగత, కుటుంబ, ఉద్యోగ జీవితం ఎటువంటి సమస్యలు లేకుండా సాఫీగా, హ్యాపీగా సాగిపోవడం జరుగుతుంది. సింహరాశి. రాశ్యాధిపతి రవి చతుర్థ స్థానంలో ద్వితీయ లాభాధిపతి బుధుడితో కలవడం వల్ల నెల రోజుల పాటు సమస్యలే లేని జీవితాన్ని అనుభవించడం జరుగుతుంది. వ్యక్తిగత ఆర్థిక సమస్యలతో పాటు కుటుంబ సమస్యలు, ఆస్తి సమస్యలు కూడా పూర్తిగా పరిష్కారం అవుతాయి. తులారాశి. ఈ రాశికి ద్వితీయ స్థానంలో అత్యంత శుభప్రదమైన బుధాదిత్య యోగం ఏర్పడడం వల్ల ఆర్థిక, కుటుంబ సమస్యలు, ఒత్తిళ్లు పూర్తిగా మటుమాయం అవుతాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. ఉద్యోగంలో పని ఒత్తిడి, పని భారం తగ్గిపోతాయి. పదోన్నతికి ఎటువంటి ఆటంకాలు, అవరోధాలున్నా తొలగిపోతాయి. వృశ్చికం. ఈ రాశిలో బుధాదిత్య యోగం ఏర్పడడం వల్ల ఎటువంటి క్లిష్ట సమస్యలున్నా పరిష్కారమై జీవితం నల్లేరు మీద బండిలా సాగిపోతుంది. ఆదాయం అన్ని విధాలుగాను పెరిగి ఆర్థిక సమస్యల నుంచి పూర్తిగా విముక్తి లభిస్తుంది. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో అపార్థాలు తొలగిపోయి అనుకూలతలు పెరుగుతాయి. మకరం. ఈ రాశికి లాభస్థానంలో బుధాదిత్య యోగం ఏర్పడడం వల్ల ఈ రాశి వారికి అనేక విధాలుగా అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగంలో పదోన్నతులకు మార్గం సుగమం అవుతుంది. వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి మార్పులు చేపట్టి అంచనాలకు మించి లబ్ధి పొందుతారు. వైవాహిక జీవితంలో సమస్యల స్థానంలో సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. దూరమైపోయిన బంధుమిత్రులు దగ్గరవుతారు. ఆదాయ వృద్ధికి ఆటంకాలు తొలగిపోతాయి. ఆరోగ్యం.